హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs USA. మేమైతే హౌస్ మూవ్ అవుతున్నాము. ప్రెసెంట్ ఇప్పుడు ఉంటున్న కెంటకీ స్టేట్ నుంచి టెక్సాస్ మూవ్ అవుతున్నాము. రీజన్ ఏంటంటే జాబ్ పర్పస్ అనమాట. జాబ్ పర్పస్ మీద ఇక్కడ నుంచి మేము టెక్సాస్ అయితే మూవ్ అవుతున్నాము. ఆల్రెడీ నేను 2 టైమ్స్ House Shift అయ్యాను. అండ్ ఇంకొకసారి అయితే కంట్రీనే షిఫ్ట్ అయ్యాము. హౌస్ మూవింగ్ అంటే చిన్న పని కాదు, చాలా పని ఉంటుంది. అండ్ ఒక ప్రాపర్గా ఒక షెడ్యూల్ వేసుకుని వర్క్ అంతా చేయలేదనుకోండి, లాస్ట్లో మనం చాలా హెక్టిక్ అయిపోతూ ఉంటాము. అనవసరమైన వస్తువులు కూడా మళ్ళీ కొత్త ఇంటికి తీసుకోవాల్సి వస్తుంది. ఆల్రెడీ 2 టైమ్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అందుకని ఈసారి ప్రాపర్గా ఒక షెడ్యూల్ వేసుకున్నాను. 1 మంత్ బిఫోర్ నుంచి కూడా డీక్లటర్ చేయడము అండ్ డొనేషన్కి ఇచ్చేసేవి డొనేషన్కి ఇవ్వడం, తర్వాత ప్యాకింగ్ చేస్తూ కొన్ని డీక్లటర్ చేయడము, అలా ఒక 1 మంత్ నుంచి కూడా నేను ప్రాపర్గా షెడ్యూల్ చేసుకున్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి డీక్లటరింగ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ అంతా బట్టలు అన్నీ తీసేసాను, అన్ని బాక్సెస్లో కూడా వెళ్ళిపోయాయి. అండ్ ఫస్ట్ ఏం చేశానంటే,
స్టోర్ రూమ్లో స్పేస్ ఉందని చెప్పి అన్ని థింగ్స్ స్టోర్ చేస్తూ ఉంటాం మనం. అవసరం లేని థింగ్స్ అన్నీ కూడా స్టోర్ చేస్తూ ఉంటాము. ఫస్ట్ మేము స్టోర్ రూమ్ నుంచి డీక్లటర్ చేయడం స్టార్ట్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి క్లోజెట్ క్లీన్ చేశాను. 1 మంత్ బిఫోర్ నుంచి కూడా నేను సర్దుకోవడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ వీక్ డీక్లటర్ అని పెట్టుకున్నాను. అవసరం లేని క్లాత్స్ అన్నీ కూడా నేను ఫస్ట్ వీక్లోనే డీక్లటర్ చేసేసాను. క్లోజెట్ అంటే మనకి అవసరం లేని బట్టలు చాలా ఉంటాయి. నాకు ఒక్కసారి క్లీన్ చేస్తే సరిపోలేదు, థర్డ్ వీక్లో మళ్ళీ డీక్లటర్ చేయాల్సి వచ్చింది. థింగ్స్ అన్నీ కూడా మేము యూపీఎస్ త్రూ మా కొత్త ఇంటికి వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాము. సో మాకు వెయిట్ కన్స్ట్రెయిన్ కూడా ఉంది. చాలా వరకు బట్టలు అన్నీ తీసేశాను. రెగ్యులర్గా వేసుకునే క్లాత్స్ అండ్ ట్రెడిషనల్ క్లాత్స్, అకేషనల్గా వేసుకునే క్లాత్స్ కూడా నేను సెపరేట్గానే సర్దుకున్నాను. కొత్త ఇంటికి మూవ్ అయిన తర్వాత రెగ్యులర్ వేర్ అవసరం అవుతాయి కాబట్టి నేను సెపరేట్గా సర్దుకున్నాను.
ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే యూహాల్ మాట్లాడి ఫర్నిచర్ మొత్తం కూడా షిఫ్ట్ చేసేద్దాం అనుకున్నాము. బట్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎంత చెప్పారనుకుంటున్నారు, $3,200 చెప్పారు. అండ్ ఇక్కడి నుంచి అక్కడికి మూవ్ చేయడానికి మా ఫర్నిచర్ అంత వాల్యూనే ఉండదు. సో ఎందుకని చెప్పి ఫర్నిచర్ అంతా సెల్ చేసేసాము. కొన్ని అయితే డొనేషన్ ఇచ్చేసాము. అండ్ రిమైనింగ్ అన్నీ కార్డ్బోర్డ్లో బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్లో సర్దేసి యూపీఎస్ త్రూ మన కొత్త ఇంటికి వచ్చేసేలాగా ప్లాన్ చేసుకున్నాము. అండ్ కార్ కూడా ఏంటంటే అండ్ ట్రావెల్లోనే వేసేద్దామని చెప్పి అనుకున్నాము. కార్ అయితే 3 డేస్లో వచ్చేస్తుందంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన బాక్సెస్ వేసాం కదా, ఇవికి 5 to 7 days పడుతుందన్నారు. ఈ 7 డేస్ లోపు మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత బట్టలు కావాలి, కొన్ని గ్రాసరీ ఐటమ్స్ కావాలి కదా! 1 వీక్ సరిపడేలాగా నేను ఒక బాక్స్‌లో సర్దుకున్నాను. అండ్ బాక్స్ మీన్స్ మనకి 23 కేజెస్ బ్యాగ్ ఉంటుంది కదా ఎయిర్పోర్ట్ లగేజ్‌లో, అది ఎక్స్ట్రా లగేజ్ వేసుకుని దానికి ఎక్స్ట్రా పేమెంట్ చేసి అండ్ మాతో పాటు తీసుకెళ్దామని చెప్పి ఒక ఎక్స్ట్రా లగేజ్ సర్దాను. అండ్ కార్లో కూడా మనకి అండ్ 45 కేజెస్ వరకు వేసుకుంటామన్నారు. సో 3 డేస్లో వచ్చేస్తుంది కదా, అందులో కూడా కొన్ని అయితే సర్దాను. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
నేను ఈ డీక్లటర్ స్టార్ట్ చేసినప్పుడే నాతో పాటు తీసుకెళ్లే బట్టలన్నీ ఒక బ్యాగ్లో సర్దాను. ఇవన్నీ ట్రాష్కి వెళ్ళిపోయేవి, కొన్ని సైజెస్ సరిగ్గా లేనివి. అండ్ ఈ బట్టలు వచ్చేసి నేను డొనేషన్కి ఇచ్చేవి. ఇలా 3 సెక్షన్లో సెపరేట్ చేసామనుకోండి, మనకి సర్దుకోవడం చాలా ఈజీ అవుతుంది. డొనేషన్కి ఇచ్చే ఈ బట్టలు కూడా నేను అప్పుడప్పుడు యూస్ చేసినవే, గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. నాకు సైజ్ కన్స్టెంట్స్ ఉండి ఇచ్చేస్తున్నాను. అవన్నీ కూడా ఫోల్డ్ చేసి పెట్టాను డొనేషన్ ఇవ్వడానికి.
థర్డ్ వీక్లో నేను ప్యాకింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ఈ ప్యాకింగ్ ఎలా చేశాను అంటే 1 వీక్ సరిపడా బట్టలన్నీ పక్కన పెట్టేసుకున్నాను మా ముగ్గురివి. ఇవే రిపీటెడ్గా వేసుకోవడం అండ్ వాష్ చేయడం చేసేవాళ్ళం అనమాట.
నేను క్లోత్స్ ప్యాకింగ్ చేసుకోవడానికి ఈ వాక్యూమ్ సీలింగ్ బ్యాగ్స్ చాలా బాగా యూజ్ అయ్యాయి. తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టలు పట్టాలి అనుకుంటే మనకి ఈ వాక్యూమ్ సీలింగ్ బ్యాగ్స్ మంచి ఆప్షన్ అని చెప్తాను. నేను వీటిని వాల్మార్ట్ నుంచి ఆర్డర్ చేశాను. ఒక ప్యాక్లో 10 బ్యాగ్స్ వచ్చాయి. ఈ 10 బ్యాగ్స్ కూడా నేను జంబో సైజే ఆర్డర్ చేశాను. ఇంట్లో పిల్లోస్, బెడ్షీట్స్, బ్లాంకెట్స్ ఉంటాయి కదా, అవి కూడా సరిపోతాయని నేను పెద్ద సైజు ఆర్డర్ చేశాను. ఈ వాక్యూమ్ సీలింగ్ బ్యాగ్స్ నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి. స్పేస్ చాలా బాగా సేవ్ అయ్యింది. ఈ సూట్ కేసులో 2 సైడ్స్ కూడా వాక్యూమ్ సీలింగ్ బ్యాగ్స్తో ఫుల్ చేసేసి బట్టలు పెట్టేద్దాం అనుకున్నాను. బట్ సూట్ కేస్కి జిప్పు పట్టలేదు. సో ఒక సైడ్ ఏం చేశానంటే బట్టలు పెట్టేసి ఇంకొక సైడ్ మొత్తం గ్రాసరీస్ పెట్టేశాను. ఇంట్లో ఉన్న ఎక్స్ట్రా గ్రాసరీస్ అంతా కూడా ఇందులో సర్దేశాను. నేను ఈ సూట్ కేసులో నాన్ స్టిక్ ప్యాన్స్ పెట్టాను కదా, వాటిపైన లిడ్స్ని కూడా నేను నార్మల్గా పెట్టేయలేదు. ఎవ్రీ లిడ్ని కూడా బబుల్ ర్యాప్ చేసి పైన ప్లాస్టిక్ ర్యాప్తో చుట్టేశాను, సో that సెక్యూర్డ్గా ఉంటుంది అని. పౌడర్స్ ఉన్న ప్యాక్స్ కూడా లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా, సో వాటిని కూడా నేను సెపరేట్గా కవర్లో ప్యాక్ చేసి సూట్ కేసులో సర్దాను.
ఈ సూట్ కేస్ మొత్తం కంప్లీట్గా సర్దిన తర్వాత నాకు 26 కేజెస్ వచ్చింది. ఈ లగేజ్ ట్రాన్స్పోర్టేషన్కి లగ్లెస్ యాప్ యూజ్ చేసాము. 22.5 కన్నా తక్కువ ఉంటే మనకి $34 పడుతుంది. అండ్ 23 ఉంది అనుకోండి, ఆ పైన మొత్తం $45 పడుతుంది. మనం వేసిన లగేజ్ అంతా కొత్త స్టేట్కి రావడానికి మినిమం 7 డేస్ పడుతుందని చెప్పారు. సో ఆ 7 డేస్ కోసం మా ముగ్గురు బట్టలు సెపరేట్గా తీసి పెట్టుకున్నాను, మాతో పాటు ఫ్లైట్లో తీసుకెళ్ళడానికి అనమాట ఈ బట్టలు.
ఈ థర్డ్ వీక్లోనే మనం కిచెన్లో రెగ్యులర్గా యూస్ చేయని ఐటమ్స్ ఉంటాయి కదా, డైనింగ్ వేర్ సెట్ అని, డిన్నర్ సెట్ అని, ప్యాన్స్, ఇవన్నీ కూడా నేను థర్డ్ వీక్లోనే సర్దేసుకున్నాను అన్నీ కూడా.
కిచెన్లో ఈ డిన్నర్ వేర్ సెట్, ఈ లిడ్స్ని ప్యాక్ చేసుకోవడమే చాలా పెద్ద పని. గ్లాస్ లిడ్స్ని ట్రాన్స్పోర్ట్ చేయడం అంటే చాలా కష్టం. సో వీటి కోసమని నేను బబుల్ ర్యాప్ ఆర్డర్ చేశాను. ఈ పైన చుట్టడం కోసం నేను ప్లాస్టిక్ ర్యాప్ కూడా చేశాను.
ఫస్ట్ నేను ఆ లిడ్కి సరిపడా బబుల్ ర్యాప్ నేను కట్ చేసుకుని తర్వాత ఈ ప్లాస్టిక్ ర్యాప్ ఉంటుంది కదా, ఈ ప్లాస్టిక్ ర్యాప్ని చుట్టాను. ఈ ప్లాస్టిక్ ర్యాప్ కూడా చుడతా ఉంటే ముడతలు పడిపోతూ ఉండేది. కొంచెం ఓపిక్గా కూర్చుని స్లోగా ప్యాక్ చేసుకున్నాను మొత్తం అన్నీ కూడా. ప్లాస్టిక్ ర్యాప్ దాదాపు నేను ఒక 6-7 రౌండ్స్ వరకు వేసాను. ఈ లెగ్లెస్ యాప్లో ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది. మనం తీసుకునే ప్యాక్ని బట్టి ఇన్సూరెన్స్ అనేది వస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చి ఈ క్రాకరీ ఐటమ్స్ని కూడా ప్యాక్ చేయాలి. ఈ పింగాణి బౌల్స్ ట్రాన్స్పోర్టేషన్లో వేసామనుకోండి చాలా త్వరగా క్రాక్స్ వచ్చేస్తాయి, పగిలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. సో మేము ఇన్సూరెన్స్ కవర్ అయ్యేలాగా ప్యాక్ తీసుకున్నాము. ఇన్ కేస్ ఇవి పగిలినా కానీ కొంత అమౌంట్ మనకి బ్యాక్ ఇస్తారు. ఈ క్రాకరీ ఐటమ్స్ అంతా ప్యాక్ చేయడానికి నేను 2-3 టైప్స్ అనుకున్నాను, బట్ ఫైనల్గా ఇది ఫిక్స్ అయ్యాను. మనం ఇది ఫోల్డ్ చేయడానికి బ్లాంకెట్ కానీ బెడ్షీట్స్ కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ బెడ్షీట్ తీసుకున్నాను. ఈ బెడ్షీట్ నేను 4 ఫోల్డ్స్ చేసుకుని ఈచ్ ఫోల్డ్లో ఒక్కొక్క ప్లేట్ అరేంజ్ చేసుకుంటూ వచ్చాను. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక్కొక్క ఫోల్డ్లో ఒక్కొక్క ప్లేట్ పెట్టుకుని ఈ రిమైనింగ్ క్లాత్ని అంతటినీ కూడా ఈ ప్లేట్ల పైకి వచ్చేలాగా ఇంకొక ఫోల్డ్ చేసుకున్నాను. మనం ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ మనకి 4 ఫోల్డ్ వస్తాయి. ఈ 4 ఫోల్డ్లోనూ అండ్ ప్లేట్స్ పెట్టుకోవడమే. మన దగ్గర ఉన్న ప్లేట్స్ని బట్టి ఈ ప్రాసెస్ అంతా రిపీట్ చేసుకోవాలి. బ్లాంకెట్ మనకి థిక్గా ఉంటుంది కాబట్టి ఇవి పగిలే ఛాన్సెస్ ఏమి ఉండవు. కర్టెన్ క్లాత్స్ ఉంటాయి కదా, కర్టెన్ క్లాత్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఈ బౌల్స్ ఉన్నాయి కదా, ఈ బౌల్స్ని కూడా నేను ఇలానే సర్దాను. కర్టెన్ క్లాత్ యూజ్ చేశాను ఈ బౌల్స్ కోసం. వీటిని కాటన్ బాక్స్లో సర్దేటప్పుడు నేను ఈ బ్లాంకెట్ని యూజ్ చేశాను. ఇది కొంచెం స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం సెక్యూర్డ్గా ఉంటుంది అనిపించింది. ఈ క్రాకరీ ఐటమ్స్ అన్నిటినీ కూడా ఒక వాల్కి వర్టికల్గా పెట్టాను. ఈ వర్టికల్గా పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే ఫోల్డింగ్స్ అన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ ఫోల్డింగ్స్లో మనం ప్లేట్స్ పెట్టాం కదా, కావలసినప్పుడు మనం ప్లేట్స్ని ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది. ఈ థర్డ్ వీక్లోనే కిచెన్లో యూజ్ అయిన ఐటమ్స్ అన్నీ కూడా సర్దేసుకున్నాను. ఈ గ్రాసరీ కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంది, సో వీటి కోసమని జిప్ లాక్స్ బ్యాగ్ తెచ్చుకున్నాను. జిప్ లాక్ బ్యాగ్స్లో వేసేసుకుని బాక్స్లో పెట్టి మళ్ళీ సర్దుకున్నాను. మెయిన్ థింగ్ ఏంటంటే డెలికేటెడ్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఈ క్రాకరీ ఐటమ్స్ అన్నింటికి కూడా నేమ్స్ రాసి ఇంపార్టెంట్ do not flip అని చెప్పి రాశాను అనమాట. క్లీనింగ్ చేసి మనం ట్రాన్స్పోర్టేషన్లో వేయాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాము. అండ్ హౌస్ కూడా క్లీన్ చేసి ఇవ్వాలి. ఫస్ట్లో వాళ్ళు మనకి ఎలా ఇస్తారో హౌస్ మనం కూడా అలాగే రిటర్న్ చేయాలి, లేదంటే క్లీనింగ్ ఛార్జెస్ వేస్తారు. అరౌండ్ $300 వరకు వేస్తానని చెప్పారు మాకు. థర్డ్ వీక్లోనే క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను. రిమైనింగ్ రూమ్స్లో ఉన్న థింగ్స్ అన్నీ కూడా సర్దేశాం, ఎక్సెప్ట్ ఈ కిచెన్ తప్ప. లాస్ట్ ప్రయారిటీ అనమాట కిచెన్.
ఈ పాట్స్ కూడా తీసుకెళ్దామని చెప్పి నేను క్లీన్ చేసేసాను. కార్లో స్పేస్ ఉంటే కార్లో పెట్టేద్దాం అనుకున్నాము.
అండ్ లాస్ట్లో ఫోర్త్ వీక్ వచ్చేసేటప్పటికి అండ్ కుకింగ్కి కావాల్సిన కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ ఉంచేసి రిమైనింగ్ అన్నీ కూడా సర్దేశాను. ఇంకా కిచెన్ ఇంకా లాస్ట్ ప్రయారిటీ కదా మనకి, అన్నీ లాస్ట్ వరకు మనం <laughs> కిచెన్ ఐటమ్స్ అన్నీ కావాలి కాబట్టి కిచెన్ అనేది నేను లాస్ట్లో సర్దుకున్నాను.
మేము జర్నీ చేయడానికి 1 మంత్ ముందు నుంచి ఎవ్రీ వీక్ నేను షెడ్యూల్ వేసుకున్నాను కదా, ఇది ఫోర్త్ వీక్. లాస్ట్కి వచ్చేసి నేను కిచెన్ సర్దుతున్నాను. నేను కొత్త స్టేట్కి వెళ్ళినా యూస్ చేసుకునేలాగా 2 కుక్కర్లు, ప్లేట్లు, గ్లాసులు, బౌల్స్ కొన్ని కొన్ని తీసుకుని రిమైనింగ్ మొత్తం అన్ని సర్దేసుకున్నాను. స్పూను, ఫోర్క్ ఆర్గనైజర్ ఉంటుంది కదా, వీటిని కూడా నేను ప్లాస్టిక్ ర్యాప్తో సెక్యూర్ చేసుకున్నాను. ఇది మేము జర్నీ చేసే ముందు రోజు హౌస్ అంతా కూడా కంప్లీట్గా ప్యాక్ చేసేసాము. కాటన్ బాక్సెస్ కూడా అన్ని ప్యాక్ చేసేసాము. ఇంకా యూపీఎస్ త్రూ ట్రాన్స్పోర్టేషన్లో వేద్దామని చెప్పి తీసుకెళ్తున్నారనమాట. షెడ్యూల్ వేసుకుని ప్యాకింగ్ స్టార్ట్ చేసాము అనుకోండి, థింగ్స్ అన్నీ కూడా స్మూత్గా అయిపోతాయి. ఈ వీడియో మీకు కూడా యూస్ఫుల్గానే ఉంటుంది అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీరు హౌస్ షిఫ్ట్ అయినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది కూడా కామెంట్స్లో నాకు తెలియజేయండి. అండ్ నెక్స్ట్ టైం నేను హౌస్ మూవ్ అయ్యేటప్పుడు నాకు మీరు ఇచ్చిన సజెషన్స్ అన్నీ పాటిస్తాను. అండ్ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. Thank you. Bye bye.